హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఏంటంటే నేను మీషో నుంచి ఒక డ్రెస్సు ఆర్డర్ పెట్టాను ఫ్రెండ్స్. అదే నేను మీకు చూపిస్తున్నాను. ఇంకప్పుడే వచ్చింది, 5 గంటల లోపు వచ్చిందనమాట. అందుకని ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇంకోటి ఏంటంటే ఆ డ్రెస్సు నేను పెట్టలేదు ఫ్రెండ్స్, మా హస్బెండ్ పెట్టాడు నాకు తెలియకుండా, బాగుంటుందని చెప్పేసి అని. నిజంగా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి అంతే 500 ఏమో, 500 400 దీని కాస్ట్ వచ్చేసి. కానీ నిజంగా ఫ్రెండ్స్ చాలా చాలా బాగుంది. నేను డ్రెస్ అంత రేట్లు పెట్టి నేను తీసుకోను ఫ్రెండ్స్, నాకు ఇష్టం ఉండదు. మా వారు ఏంటంటే చెప్పకుండా అంత కాస్ట్ అయితే నేను పెట్టనీనని చెప్పేసి అని అది తీసుకున్నాడు అనమాట. కానీ వచ్చి చూస్తే చాలా బాగుంది అసలు డ్రెస్సు, బాగా నచ్చింది. కాకపోతే రేట్ ఎందుకు అంత అని చెప్పేసి అని అన్నాను అనమాట. మా వారు నీకు నచ్చిందా లేదా అంటే బాగానే ఉంది అని చెప్పేసి అని అన్నాను. ఇంకొచ్చేసి మాకేందంటే అక్కడ చపాతీలు చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అయిపోయింది ఫ్రెండ్స్. అంతకుముందు పేట ఉంటే తీసాను, ఇంకంతకని చెప్పి చపాతీ అని చెప్పేసి అని చేసుకుందాం అని చెప్పేసి అని అది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను అనమాట. అది ఏంటనేది నాకు తెలియదు ఫ్రెండ్స్, దాని పేరు. మా వారు చూపిస్తే దాంట్లో ఏంటో 2 టోకెన్ లాగా వచ్చినాయి అనమాట. అవి ఏంటి అని చూపిస్తే మా వారు ఏందో చెప్పాడు. సరే పక్కన పెట్టు తర్వాత చూద్దాంలే అన్నాడు. అందుకని పక్కన పెట్టేశాను. నేమన్నా గిఫ్ట్ ఇస్తారేమో అని చెప్పేసి అని అనుకున్నా. మా వారికి కూడా ఏమో నాకు ఐడియా లేదు కదా అని చెప్పేసి అని అన్నాడు. చూస్తున్నాను, ఇది నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, చాలా బాగుందన్నమాట ఈ ఐటమ్స్. ఎందుకంటే నేను యూట్యూబ్లో చాలామంది దగ్గర చూశాను అనమాట. అది సూపులకి ఎట్టుంది, చిన్నదానిలాగా ఉంది, అంత చిన్నది ఏం సరిపోద్ది అని చెప్పేసి అని అనుకున్నా. కానీ ఓపెన్ చేస్తే పెద్దదే వచ్చింది ఫ్రెండ్స్, బాగుంది. కాకపోతే నేను పెట్టిన కలర్ ఏమో రెడ్ కలర్ పెట్టాను, ఇదేమో మరి బ్లూ అంటే సబ్బు బులుగు అనే టైప్లో వచ్చింది. కలరే కొద్దిగా నాకు నచ్చలేదు కానీ బాగానే ఉందిలే. కాకపోతే కలరు నేను పెట్టింది రాలేదు కదని కొద్దిగా ఇదయ్యాను. అది అసలుకి ఎంత గట్టిగా ఉందో, అంటే స్మెల్ వస్తుందా, లబ్బర్ది కదా అని లబ్బర్ స్మెల్ ఏమన్నా వస్తుందా అని చెప్పేసి అని చూస్తే స్మెల్ ఏమి రావట్లేదు. అది మాత్రం అసలు చాలా గట్టిగా ఉందన్నమాట. అంటే వాళ్ళు క్లాత్ లాగా మడతేసి అలా పెట్టారు కదా, అందుకని చెప్పేసి నట్టుంది.
నేను డైట్ ప్లాన్ చేద్దామని చెప్పేసి అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను అన్నీ తీసుకొచ్చుకున్న తర్వాత మీకు చెప్తాను ఎప్పుడనేది ఏంటనేది. నేను ఫస్ట్ వెయిట్ ఎంత ఉన్నాను కూడా చూపిస్తాను మీకు. ఎందుకంటే నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే కంటిన్యూగా చేశాను. నేను మీకు తెలుసు కదా, ఊరు మారాను కదా పోయినసారి, అప్పుడు నాకు కుదరలేదు, అందువల్ల నేను చేయలేకపోయాను అనమాట. కొద్దిగా ఇబ్బంది ఉంది. తర్వాత ఇంక మళ్ళీ ఇక్కడికి వచ్చాం కదా, ఇంక ఇబ్బంది ఏం లేదులే చేయొచ్చు అని చెప్పేసి అని. అది మీకు వీడియోలో ఏంటంటే చిన్నదానిలాగా పడుతుంది కానీ నాకు కొద్దిగా పెద్దదానిలాగానే ఉంది ఫ్రెండ్స్. అది బాగుందనమాట. దాన్ని ఏంది మనం చపాతీ చేసుకున్న మామూలుగా మనం నీట్గా వాష్ చేసుకోవచ్చు. బాగుంది, నాకైతే నచ్చింది. అది చిన్నదానిలాగా ఉందని చెప్పేసానంటే లేదు హైట్గానే ఉందిలే సరిపోద్ది చపాతీకి అని చెప్పేసి అని మా వారితోటి ఇలా రుద్దాలని ఊరికి అలా చెప్తున్నాను. కానీ నిజంగా ఫ్రెండ్స్ అసలు చాలా బాగుంది. అలా చేసుకోవచ్చులేని మా వారికి ఆట పట్టిస్తున్నాను నేను. నీట్గా ఉంది. ఆన్లైన్లో డ్రెస్సు ఇది రెండు ఒకేసారి వచ్చినాయి అనమాట. బాగా నచ్చింది. నేను డైట్కి అన్నీ తెచ్చుకొని నేను ఎలా డైట్ చేస్తాను, ఎలా తగ్గుతాను, ఏమేమి తెచ్చుకుంటాను, అసలు నేను ఎలా స్టార్ట్ చేస్తాను అనేది మీకు ఇంతకుముందు చూపించాను నేను. నా ఫస్ట్ కాడ నుంచి వీడియోలు చూస్తుంటే అర్థమైపోద్ది. కాకపోతే ఇప్పుడు నేను డ్యూటీకి కూడా వెళ్ళటలేదు కదా ఫ్రెండ్స్, ఇంటి దగ్గరే ఉంటున్నాను కదా. ఎక్సైల్ కూడా నేను సరిగా చేయట్లేదు. ఏందో మనసు అనేది కొద్దిగా ఇదిగా ఉండి చేయలేకపోతున్నా, కానీ చేయాలి. నేను మీకు ఫస్ట్లోనే చెప్పాను కదా ఫ్రెండ్స్, నాకు ఏదన్నా బాధ వచ్చినా దిగులు వచ్చినా కొంతమంది అయితే తగ్గుతారు. నాకు అట్ట కాదు, నేను హ్యాపీగా ఉంటేనే నేను తగ్గుతాను. నాకు బాధగా దిగులుగా మనాయాది వచ్చిందంటే నేను లావు వచ్చేస్తాను. అదేందో నాకు అంత రివర్స్ మేళం ఎందుకో కానీ. కొంతమంది ఏంది బాధలో ఉంటే తగ్గుతారు, హేట్ లాస్ బరువు పెరగరు. నేను అట్ట కాదు, బరువు పెరిగిపోతాను. ఎందుకంటే దిగుల్లో ఉన్నప్పుడు నేను ఎక్కువ తింటా. నా మైండ్ ఏంటంటే తిండిని కోరుకుంటా ఉంటుంది నేను దిగులుగా ఉన్నప్పుడు. అదే హ్యాపీ మూడ్లో ఉంటే అంతగా నేను తిండి తినను అనమాట. అందువల్ల ఏమో కానీ అమ్మో భయంకరంగా పెరిగిపోయాను ఫ్రెండ్స్. నేను చూపిస్తాను మీకు ఎలా అనేది కూడా, ఎలా తగ్గుతానని కూడా. కానీ ఎవరైనా నాకు కామెంట్ చేయండి, అక్క నువ్వు ఎలా తగ్గుతావు, ఏమేమి తింటావు అని చెప్పి మాకు కూడా చూపి అంటే నేను చూపిస్తాను. లేదంటే నేను మామూలుగా తెచ్చుకున్నది అన్ని ఐటమ్స్ తెచ్చుకున్నదే చూపిస్తాను. కానీ నేను ఎలా చేసుకుంటాను ఏందనేది మీరు అడిగితేనే చెప్పాలి అనుకుంటున్నాను, చూపిద్దాంలే అనుకుంటున్నా. తర్వాత ఇహ బాగా మంచు పడుతుంది ఫ్రెండ్స్, బయట వాకింగ్కి వెళ్ళాలన్నా కానీ బీభత్సంగా బాగా మంచు పడుతుంది. అందుకని చెప్పేసి నేను వెళ్ళలేకపోతున్నాను. ఎందుకంటే నాకు బాగా గుర్తుంది, పోయిన సంవత్సరం ఇదే జనవరి నెలలో నేను నెల రోజులు మంచంలోనే ఉండాను.
డ్యూటీకి వెళ్ళి అసలు ఆ నెలంతా నేను డ్యూటీలోనే ఉండాను. ఈ డైలీ సర్వీస్ చేసినా కానీ ఫ్రెండ్స్, రేత్రి వచ్చేళ్ళకి కంటి నిండా నిద్ర లేక, కడుపు నిండా తిండి లేక 12, 2, 3, 4 కూడా అయ్యేది ఇంటికి వచ్చేళ్ళకి నేను. ఆయన వచ్చి స్నానం చేసేది, మళ్ళీ వెళ్ళిపోయేది. అంత రిస్క్ తీసుకున్నాను అనమాట బాబు. కానీ ఎప్పుడు అలా చేయకూడదని బుద్ధి వచ్చింది నాకు. ఆ మంచులో అటు ఇటు అట్ట బాగా డ్యూటీ చేసి ఇబ్బంది పడ్డాను నేను, చాలా ఇబ్బంది పడ్డాను. అప్పటాంచి నాకు కొద్దిగా భయం వేస్తుంది, వామ్మో అని చెప్పేసి. ఎట్టైనా ఏంటంటే ఆడపిల్లలు ఉండేవాళ్ళు చాలా అదృష్టవంతులు ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను. కానీ నేను అదృష్టవంతురాలిని. ఎందుకంటారా, మా బాబు మగపిల్లోడైనా కానీ అసలు నన్ను ఎంత బాగా చూసుకున్నాడంటే అంత బాగా చూసుకున్నాడు. మా వారు పాపం పొద్దున్నే పోయేటప్పుడు నాకు తులసాకులు నీళ్లు బాగా కాల్చి, తను డ్యూటీకి వెళ్ళాలి కదా, చేసిస్తే మళ్ళీ మా వారు సాయంత్రానికి వస్తే సాయంత్రం వచ్చేదాకా కూడా మా బాబే చూసుకునేవాడు. చెప్పుకుంటే సిగ్గుసేటు ఫ్రెండ్స్, నేను బాత్రూమ్కి కూడా వెళ్ళలేని పరిస్థితి నాకు అప్పుడు, అంత ఉక్కిష్టం పడ్డాను. కానీ నిజంగా నా బిడ్డ మాత్రం ఆడపిల్ల చూసుకున్నట్టే చూసుకుంది ఫ్రెండ్స్. అసలు నిజంగా ఈ ప్రేమ, ఈ మమకారం అనేది బారుకుంటే పర్వాలేదు, పెళ్ళి అయ్యేదాకుండి తర్వాత మారతారేమోనని అదొక భయం మళ్ళీ. ఎవరైనా అంతే ఫ్రెండ్స్, ఈ మగపిల్లోడు అంటేనే పెళ్ళి అయ్యేదాకనే, పెళ్ళి అయితే మన ఇది ఉండదు. కానీ ఉండని రోజులైనా బాగా చూసుకున్నాడు కదా, అదొక హ్యాపీ అనమాట. ఎందుకో చెప్పాలనిపించింది, ఎందుకంటే చూస్తున్నాం కదా అందరినీ, పెళ్ళిళ్ళు కాగానే భార్య రాగానే మారిపోతున్నారు. నా కళ్ళెదురుగా నేను చూశాను, ఒక అమ్మ కొడుకు ఎంత బాగుండేవాళ్ళు అసలు. వాళ్ళు ఆమె అంది, మా అబ్బాయి ఎట్నే ఉంటాడమ్మా, ఏ మార్పు రాదమ్మా అని చెప్పేసి అని అంది. పెళ్ళైన తర్వాత.